చాలామంది కూడా ఎలక్షన్స్ కావాలి, మందమర్రిలో ఎలక్షన్స్ కావాలని చెప్పి కూడా అడుగుతున్నారు. నేను హైకోర్టులో ఏదైతే పిటిషన్ వేశారో, ఇక్కడ మన కొందరు స్నేహితులు వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేశారు. దాంట్లో నాకు కూడా వారు ఫోన్ చేసి చెప్పారు, సార్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కౌంటర్ వేసేది అవసరం ఉన్నదంటే నేను మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి మీరు ఆ, కొద్దిగా తొందరగా నిర్ణయాలు తీసుకోవాలి. సుప్రీంకోర్టు ఒక తీర్మానం ఇచ్చింది. అదే బేసిస్లో ఏదైతే సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం ప్రకారంగా ఈ కౌంటర్ కూడా ఆ, హైకోర్టులో ఆ, వేయడం జరిగింది. ఆ, నేను ఎలక్షన్లో ఉన్నప్పుడు కూడా చెప్పినాను, ఇక్కడ ఈ మందమర్రి ప్రాంతంలో ఎలక్షన్స్ ఉంటే బాగుంటుందని చెప్పి. అది త్వరలోనే ఈ ఏ, హైకోర్టు ద్వారా మనకు ఒక డిసిషన్ వస్తుంది.